ఈరోజు Lions Club of Gudur YJP town west clubs సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల ఇచ్చే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ వార్డు నందు డెలివరీ అయిన మహిళలకు Gudur town club president lion M శ్రీనివాస్ యాదవ్ గారి దాతృత్వంతో పౌష్టికాహారం మరియు వారి పిల్లలకు దుస్తులను పంపిణీ చేశారు.
ఒక్క సెకండ్ అండి. అట్లాగే madam, thanks.
Club of Gudur YJP town and west సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి నెల చేసే విధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడే డెలివరీ అయిన మహిళలకు పౌష్టికాహారం మరియు వారి పిల్లలకు దుస్తుల్ని పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా ఇదే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాకు సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బందికి, ఇక్కడున్న వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా ఇక్కడికి ఇచ్చేసిన మా లయన్స్ బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇక్కడికి విచ్చేసిన లయన్స్ క్లబ్ వాళ్ళకి, అంటే టౌన్ వెస్ట్ అధ్యక్షులకి, సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా హాస్పిటల్ని ప్రేమించి మా హాస్పిటల్ పేషెంట్స్ కోసం ఇవన్నీ తీసుకొచ్చారు. పిల్లలకి బట్టలు అయితేనేమి, రస్కులు, బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చారు. ఇవే కాకుండా చాలా అంటే మాకేం అడిగినా వాళ్ళ అవసరం అని అడిగితే ఎమ్మటే సహాయం చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ చలికాలము ఈ పిల్లలకి ఇక్కడ ఉండే పేషెంట్స్ చాలా వరకు poor patients, almost 99% poor patients. వాళ్ళకి ఈ బట్టలు చాలా ఉపయోగపడతాయి. ఈ రస్కులు కానీ పాలు పడేదానికి ఉపయోగపడతాయి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైజేపీ టౌన్ అండ్ వెస్ట్ క్లబ్లు కలిసి ప్రతి నెల చేసే సేవా కార్యక్రమాల భాగంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు డెలివరీ వార్డులో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు 4-5 రోజుల నుంచి తుఫాను వల్ల కొద్దిగా పోస్ట్పోండ్ అయింది. 25వ తేదీ చేయాల్సిన కార్యక్రమం ఇది. అయినప్పటికీ ఈ వర్షంలో కూడా మా వాళ్ళందరూ సహకరించి ఈ కార్యక్రమానికి వచ్చి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా హాస్పిటల్ సిబ్బంది అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మాకు ప్రోత్సహించడం వల్ల ఈ కార్యక్రమం మేము గత 4 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాము. గతంలో కూడా ఈ హాస్పిటల్కి కావాల్సిన ఫ్యాన్లు అయితేనేమి, కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేది నిరుపేదలు కాబట్టి వీళ్ళకి చేయడానికి మా సాయశక్తుల మా లయన్స్ క్లబ్ మెంబర్ల సహకారంతో చేస్తామని తెలియజేస్తున్నాం.
అధ్యక్షుడు, మెంబర్స్, గూడూరు వైజే ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటిది, plus west club Gudur, town club Gudur, ఎలా లయన్స్ క్లబ్. తర్వాత ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ వారు ప్రతి నెల మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ గర్భిణీ స్త్రీలకి, వాళ్ళ బిడ్డలకి వచ్చి కొత్త డ్రెస్సులు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ప్రతి నెల ఇస్తూ ఉన్నారు. చాలా కాలంగా జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి కార్యక్రమము. లయన్స్ క్లబ్ అంటేనే అన్ని సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది. వాటిల్లో ఇది ఒక చిన్న కార్యక్రమం. వాళ్ళు ఎన్నో పెద్ద మహా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. తర్వాత మా హాస్పిటల్కి సంబంధించి ఏదైనా కూడా అవసరమైనా కూడా మేము వెంటనే సంప్రదిస్తాం వాళ్ళని. లేదా ఫ్యాన్లు కానీ, తర్వాత ఏదైనా స్మాల్ ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత ఏదైనా చైర్స్, ఫర్నిచర్ కానీ, ఇలాంటి ఏది అవసరమైనా కూడా సంప్రదించిన వెంటనే వారు మన హాస్పిటల్కి సహాయ చేస్తూ ఉంటారు. సో వారి యొక్క కృషిని మేము మర్చిపోలేము. సో పేదవారికి వాళ్ళు చేసే సేవలు ఎప్పుడు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన.